Hi friends, సుబహానల్లా M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు, అంటే ఈరోజు బేస్తవారం మార్చి రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం మార్కెట్ ఊచకోత, మార్కెట్ ఊచకోతే అంటే క్వాలిటీ కూడా అదే విధంగా ఊచకోతలోనే ఉంది. క్వాలిటీ అయితే వీక్గానే ఉంది. ఎక్స్ డీలక్స్ లేదు, ఎక్స్ట్రాడినరీ లేదు, మీడియం మీడియం బెస్ట్ రకాలే వస్తున్నాయి మార్కెట్కు. ఆల్ ఓవర్ కర్ణాటక అయితేనేమి, బ్యాడిగి అయితేనేమి, హుబ్లీ అయితేనేమి, గుంటూరు అయితేనేమి, వరంగల్ అయితేనేమి, ఖమ్మం అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి, ఈ మార్కెట్లు అన్నిటికి కూడా మనకు డీలక్స్ వెరైటీలు అయితే ఎక్కడ కూడా రావట్లేదు. అది గమనించండి. మార్కెట్కి అయితే మాత్రం ఈరోజు ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఛానల్లోకి వెళ్ళే ముందుగా ప్రతిసారి చెప్పుకున్నాను అనుకో చెప్తున్నాను అనుకోవద్దు. ఒకటో తారీఖు సారీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా బెల్ బటన్ నొక్కండి. ప్రతి నోటిఫికేషన్, ఎందుకంటే మనం చేసే వీడియోలు చాలా రకాలుగా ఉంటాయి కాబట్టి ప్రతి నోటిఫికేషన్ రావాలి అంటే ఖచ్చితంగా మీరు బెల్ బటన్ అనేది రెండోసారి ప్రెస్ చేయండి. ఖచ్చితంగా ఆల్ నోటిఫికేషన్స్ అయితే రావడమే జరుగుతూ ఉంటుంది. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు రెండు లక్షల ఎనభై ఆరు వేల బస్తాలు రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కి యాభై వేల బస్తాలు రావడం జరిగింది. గుంటూరు మార్కెట్కు లక్ష పదివేల బస్తాలు రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్కి యాభై వేల బస్తాలు రావడం జరిగింది. హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర ఈరోజు ఎనిమిది వేల నుంచి పదివేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఛానల్లోకి వెళ్ళే ముందుగా సపోర్ట్ చేయండి. చాలామందికి మన ఛానల్ తెలియాలి అని అంటే ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తేనే తెలుస్తుంది. మీరు సపోర్ట్ చేయకపోతే మనకు ఎటువంటివి కూడా తెలియవు. కొంచెం గమనించండి. ఓకే ఫ్రెండ్స్, హైదరాబాద్ మా సారీ బ్యాడిగి మార్కెట్లో అయితే ఈరోజు మనకు రెండు లక్షల ఎనభై ఆరు వేల బస్తాలు. అసలు నాకైతే మార్కెట్ ఉంటుందా ఉండదా, అసలు ఏం జరుగుతుంది అయితే నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి ఏసీలకు వెళ్ళాలనే ఆలోచన ఉన్న వాళ్ళు కొంచెం నాకు తెలిసినంతవరకు సర్దుకోండి అని అయితే నేనైతే చెప్పదలుచుకున్నా. ఎందుకంటే చాలా వరకు ఇబ్బంది జరిగే అవకాశం కనిపిస్తుందని అయితే నేనైతే భావిస్తా ఉన్నా. ఎందుకు ఏంటి అంటే ఖచ్చితంగా కొంచెం మార్కెట్ రివర్స్ అయితే చాలా వరకు ఆర్థికంగా మానసికంగా చాలా వరకు దెబ్బతినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంకా ఇంత నేనేమనుకుంటే పది పన్నెండు వేలు ఉంది కదా, సూపర్ టెన్లు కానీ, తేజాలు కానీ, నెంబర్ ఫైవ్ కానీ, త్రీ ఫోర్ వన్ కానీ ఇంకా తగ్గదులే అనుకున్నా.
తేజాలు చూసుకుంటే వంద రూపాయలకు కొన్న వాళ్ళు కూడా మళ్ళీ ఏడు వేలకు కొనాలంటే క్వాలిటీ ఏం మారతాయో అనే ఆలోచనలో ఉన్నారు. అది కొంచెం గమనించండి. ఎందుకంటే నేను చెప్తున్నాను, మరి ఏసీలకు వెళ్తా ఉన్న వాళ్ళకు నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే మీరు వెళ్ళకపోతే రైతులు ఏసీలు పెడితే వ్యాపారస్తులు మార్కెట్ రానివ్వరు. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే రానివ్వరంటే వాళ్ళు కూడా నష్టపోయారు ఆల్రెడీ. ఎందుకంటే ఎక్స్పోర్ట్ అనేది అనుకున్నంత స్థాయిలో లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా ఎక్స్పోర్టర్స్ దగ్గర కూడా కొన్ని వేల బస్తాలు స్టాకులు పెడతా ఉంటారు వాళ్ళు. మన సరుకు తీసుకోవాలంటే డిమాండ్ అనేది హెవీగా రావాలి. అది కొంచెం గ్రహించండి, గమనించండి. ఎందుకంటే నేను చెప్తున్న విషయాన్ని మీరు చాలా ఆలోచనతో తీసుకోండి, ఆవేశంతో దయచేసి తీసుకోవద్దు. నేను చెప్తున్న విషయాన్ని కొంచెం నమ్మండి, ఓకేనా? వేసీల జోలి వెళ్ళొద్దు, చాలా నష్టపోతారు అనేది నేనైతే భావిస్తూ ఉన్నా. ధైర్యంగా నాకు ఉంది పెట్టుకోగలనంటే పెట్టుకోండి, ఇబ్బంది లేదు. అంటే ఇంతకంటే తగ్గదని మనం అనుకుంటామంటే ఇంకా తగ్గుతూ ఉంది కాబట్టి చెప్తా ఉన్నా, ఓకేనా? డబ్బి బ్యాడీ చూసుకుంటే ఈరోజు బ్యాడిగి మార్కెట్కు దగ్గర దగ్గర మనకు పదివేల కానించి ఇరవై ఆరు వేలు టాప్, పదివేల కానించి ఇరవై ఆరు వేలు. ఇంకా చూసుకోండి, మీకు పదివేల కానించి పన్నెండు, పద్నాలుగు, ఎనిమిది వేలు కూడా వేసి ఉంటారు అన్న దయచేసి మీరు గమనించండి. నేను చెప్పేది హైయెస్ట్ మీరు చూసుకోవద్దు, ఎక్కడ కూడా తప్పుగా అనుకోవద్దు. నేను లోయెస్ట్ చెప్తా ఉన్నా, మీరు హైయెస్ట్ చెప్తా ఉన్నా. ప్రతి విషయాన్ని నేను మీకు వివరంగా చెప్తా ఉన్నా, అది కొంచెం గమనించండి. ఎందుకనంటే నా వ్యక్తిగతంగా నేను చెప్పడం వల్ల నష్టం జరగదు, లాభం జరగదు. నేను మీకు విషయాన్ని చేరవేస్తా ఉన్నా, కొంచెం లోయెస్ట్ చూసుకోండి, మీరు హైయెస్ట్ మాత్రమే చూస్తూ ఉన్నారు. అందుకోసం ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని నా వీడియో చూడండి, ఓకేనా? డబ్బి పదివేల కానించి ఇరవై ఆరు వేల ఐదు వందలు టాప్, ఓకేనా? పది కానించి పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు వేల ఐదు వందలు, ఓకేనా? డబల్ ఫైవ్ త్రీ వన్ నాలుగు వేల కానించి తొమ్మిది వేల ఏడు వందలు టాప్, నాలుగు వేల కానించి తొమ్మిది వేల ఏడు వందలు. ఇంక ఈ మధ్య ఈ మధ్యలో రకరకాలు మీరు అనుకున్న four double one, one zero eight one, Suvarna Byadgi, Kashmir royal ఇటువంటి రకాలన్నీ కూడా మూడు వేల కానించి క్వాలిటీ వైజ్గా తొమ్మిది వేల వరకు. కడ్డీ బ్యాడిగి చూసుకుంటే మనకు ఎనిమిది వేల కానించి ఇరవై మూడు వేల ఆరు వందలు, ఇరవై నాలుగు వేలు టాప్. ఎక్కువ శాతం మనకు పదివేల కానించి పన్నెండు, ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు వేల ఐదు వందలు, ఓకేనా? క్వాలిటీ వైజ్ బిజినెస్ అయితే నడుస్తూ ఉంది. క్వాలిటీ ఏ విధంగా ఉందో చూసుకోండి. మీరు సర్పన్ వన్ జీరో టూ చూసుకుంటే పదివేల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు, ఎనిమిది వేలు కూడా వేస్తూ ఉంటారు. క్వాలిటీ వైజ్ బిజినెస్ నడుస్తూ ఉంటుంది కాబట్టి. డీడీలు తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు, three double four, three thirty ఫోర్లు సూపర్ టెన్ ఎనిమిది వేల కాంచి పదివేలు, కడ్డీ బ్యాడీ మీడియం రకాలు నాలుగు వేల కాంచి ఆరు వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి ఆరు వేల కానించి దగ్గర దగ్గర పదహారు వేలు, పద్దెనిమిది వేలు వేస్తూ ఉన్నారు. మీరు ఆరు వేల కాంచి పద్నాలుగు వేల వరకు మాత్రమే చూసుకోండి. హైయెస్ట్ క్వాలిటీలు క్వాలిటీ వైజ్గా వేస్తూ ఉంటారు. మార్కెట్ అయితే నెక్స్ట్ సోమవారం సెలవు బ్యాడిగి మార్కెట్ చూసుకోండి. వచ్చే బేస్తవారం మళ్ళీ మార్కెట్. ఈ వారంలో నెక్స్ట్ నాలుగు లక్షలు వస్తాయి, ఐదు లక్షలు వస్తాయి కూడా తెలియదు. ఎందుకంటే నిన్న మళ్ళీ హుబ్లీ మార్కెట్ కూడా శనివారం లేదు, కావాల్సినంత సరుకు రావడం అయితే జరుగుతూ ఉంది. ఖమ్మం మార్కెట్ ఈరోజు యాభై వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు పదమూడు వేల నాలుగు వందలు, మీడియం రకాలు పన్నెండు వేల కంచి పదమూడు వేలు, తాలు ఆరు వేలు. గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి లక్ష బస్తాలు వచ్చినాయి. తేజాలు వచ్చేసరికి తొమ్మిది వేల కాంచి పన్నెండు వేల వందలు, డీలక్స్ విషయానికి వచ్చేసరికి పదమూడు వేలు, ఎక్కువ శాతం పదివేల కాంచి పన్నెండు వేలు, డీడీలు పదివేల కాంచి పన్నెండు వేలు, త్రీ ఫోర్ వన్లు పదకొండు వేల కాంచి పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ పదివేల కాంచి పదకొండు పదమూడు వేల ఐదు వందలు, టూ సెవెంటీ త్రీ కుబేరా పదివేల కాంచి పన్నెండు వేలు ఐదు వందలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ ఎనిమిది వేల కాంచి పదమూడు వేలు, ఆరుమూరు ఏడు వేల కాంచి పదివేలు, షార్కులు షార్పుల విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల కాంచి పదకొండు వేలు, రోమి ట్వంటీ సిక్స్ తొమ్మిది వేల కాంచి పదకొండు వేల వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదివేల కాంచి పన్నెండు వేల వందలు, సింజెంటా బ్యాడిగి డబల్ ఫైవ్ త్రీ వన్ ఏడు వేల కాంచి పదకొండు వేల ఐదు వందలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేల కాంచి పదమూడు వేలు, బంగారం తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు, బుల్లెట్లు పదివేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్లు పదమూడు వేల కాంచి పదమూడు వేల వందలు, కాసిక్ ఏడు వేల కాంచి తొమ్మిది వేల ఐదు వందలు, సీడ్ మీడియం క్వాలిటీలు ఏడు వేల కాంచి పదివేలు, తేజ తాలు ఐదు వేల కాంచి ఆరు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే ఎనిమిది వేలు. మార్కెట్ అయితే సేల్స్ అయితే క్వాలిటీ వైజ్ నడుస్తూ ఉంది గుంటూరు. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి యాభై వేల బస్తాలు వచ్చినాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలే, డీలక్స్లు అయితే రావట్లేదు. తేజాలు పదమూడు వేలు, పన్నెండు వేల కాంచి పదకొండు వేలు, పదకొండు వేల కాంచి పద పన్నెండు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్లు పదివేల కాంచి పన్నెండు వేలు, వండర్ హాట్లు పదకొండు వేల కాంచి పద్నాలుగు వేల రెండు రెండు వందలు, డబల్ ఫైవ్ త్రీ వన్ ఐదు వేల కాంచి పదివేల ఐదు వందలు, దీపిక పదకొండు వేల కాంచి పదకొండు వేల పదమూడు వేల కొంద, టమాటా మిర్చి పద్దెనిమిది వేల కాంచి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు, సింగిల్ పట్టి ఇరవై తొమ్మిది వేల కాంచి మీడియం బెస్ట్. సేల్స్ అయితే బాగా నడుస్తూ ఉంది. హైదరాబాద్ మార్కెట్కు ఎనిమిది వేల బస్తాలు వచ్చిన తేజాలు తొమ్మిది వేల కంచి పన్నెండు వేలు, సూపర్ టెన్ ఎనిమిది వేల కంచి పదకొండు వేలు, ఆరుమూరు తొమ్మిది వేల కంచి పదివేలు, త్రీ ఫోర్ వన్లు తొమ్మిది వేల కానించి పన్నెండు వేలు, నెంబర్ ఫైవ్ పదివేల కంచి పన్నెండు వేలు, డీడీలు పదకొండు వేల కంచి పన్నెండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేలు, పదివేల కానించి బెస్ట్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, సింజెంటా ఎనిమిది వేల కంచి పదకొండు వేలు, టూ సెవెంటీ త్రీ కుబేర పదకొండు వేలు, తేజాతాలు ఐదు వేల కంచి ఆరు వేల ఐదు వందలు, సీడ్ తాలు మూడు వేల కంచి ఐదు వేల ఐదు వందలు. మార్కెట్ అయితే అన్ని మార్కెట్లు స్లోగా నడుస్తూ ఉన్నాయి. దాన్ని బట్టి ఆలోచన చేసుకోండి, గమనించండి, గ్రహించండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఛానల్ సపోర్ట్ చేయండి. సోమవారం నుంచి ఖచ్చితంగా గట్టిగా ఇద్దాం, అన్ని మార్కెట్ల గురించి చెప్పుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.